లేవని సాక్షాత్తు కోర్టు ముందే మీరు ఒప్పుకున్నట్లు ఒక వినికిడి సమాచారం. చంద్రబాబు నాయుడు గారు, మీకు అసలు లిక్కర్ స్కామ్ అంటే చెప్పమంటారా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అంతకు మునుపున్న రెండు వేల పన్నెండు ఎక్సైజ్ పాలసీని సవరించారు. సవరించి మీరు చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు అక్కడ. ఎందుకంటే మీకు మద్యం వ్యాపారం బాగా తెలుసు. మీకు మద్యాన్ని పెంచడం ఎట్లా, మద్యం ద్వారా మీకు సంబంధించిన వాళ్లకు అట్లాగే మిగతా ఆదాయాన్ని పెంపొందించడం ఎట్లా అని దాంట్లో మీరు చాలా ఎక్స్పర్ట్లు మీరు. అప్పుడు మీరు మీ మీద కేసు వచ్చింది. దాని తర్వాత సిఐడి వాళ్ళు కేసు ఫైల్ చేశారు మీ మీద. అందులో మీరున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తెచ్చుకోవాలి, ఎందుకంటే జనాలు మర్చిపోతారు అనుకుంటుంటారు. మీకు అది చాలా నమ్మకం, ప్రగాఢమైన నమ్మకం అది. మీ మామగారు సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుండి నేటి వరకు కూడా మీరు చేసిన అన్ని వ్యవహారాలు కూడా ప్రజలు మర్చిపోతారని మీరు భావిస్తూ ఉంటారు. మీరు పన్నెండు సంవత్సరం ఇరవై పన్నెండు ఎక్సైజ్ పాలసీని సవరించిన తర్వాత దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు ఆనాడు ప్రివిలేజ్ ఫీజుని లేకుండా చేయడం ద్వారా లిక్కర్ వ్యాపారులకి లాభం చేకూర్చారని ఒక ఆరోపణ. దానికి రికార్డు కూడా ఉంది. మీ copy to P S to C M అనే ఒక నోటు మీద అదంతా జరిగింది. ఆ రోజు జీవో నంబర్ రెండు వందల పద్దెనిమిది, జీవో నంబర్ నాలుగు వందల అరవై ఎనిమిది లెక్కన ఆ రోజున ఆ రోజున ఎక్సైజ్ కమిషనర్ గారు ఈ ప్రివిలేజ్ ఫీజుని పెంచాలి, వీలైతే పదింతలు పెంచాలి అని మీ ముందు ప్రపోజల్స్ పెడితే ప్రత్యక్షంగా మీ ప్రభుత్వం దాన్ని మాఫీ చేసింది అన్న విషయాన్ని మీరు గుర్తెచ్చుకోండి ఒకసారి. దాంట్లో సంతకం పెట్టిన వారు ఆనాటి దిద్దెన్ ఆనాడు నా కొల్లు రవీంద్ర ఎక్సైజ్ మినిస్టర్ గారు. నాకు సమాచారం ఉన్నంత వరకు డిజిటల్గా మీరు కూడా అప్రూవ్ చేశారు అని. బహుశా ఇది దీన్ని స్కామ్ అని అంటారా ఏమంటారో మీరు చెప్పాలా మాకు. అంతేకాదు, మీరు ఇంకా చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి. మాట్లాడితే మీరు ఎస్బీఐ ఆగ్రోస్ దాన్ని మీరు వాడారు వాడారు. అసలు మీ హయాంలోనే కాదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిస్టిలరీలకి అవకాశం ఇచ్చింది, అనుమతి ఇచ్చింది? గుర్తెచ్చుకోండి ఒకసారి.
ఎస్పీవై ఆగ్రోస్కి కానీ, విశాఖ డిస్టిలరీకి కానీ, పిఎంకే డిస్టిలరీకి కానీ నాకున్న సమాచారం మేరకు మీ ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చినట్లు గుర్తు. మీరు మర్చి మర్చిపోతారు మీరు చాలా. అట్లాగే మీరు చాలా విషయాలు మాట్లాడుతుంటారు. అసలుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లిక్కర్ పాలసీలో నాకు ఎప్పటికీ అర్థం కాదు. ప్రభుత్వ పరంగా ఏదైనా వ్యాపారం జరిగితే ప్రభుత్వానికి లాభం వస్తుందా? ప్రైవేట్ పరంగా వ్యాపారం జరిగితే ప్రభుత్వానికి లాభం వస్తుందా? మీరు మీరేం మాట్లాడారంటే అన్నీ మీకు కావాల్సిన వాళ్ళకే ఇచ్చాం, కావాల్సి ఇచ్చారు మీరని. బాబు గారు మీరు గుర్తెచ్చుకోవాలి, ఎంత ఎంతైనా కానీ మన రంగు మర్చిపోకూడదు. ఒకవేళ కంటెదురుగా కనిపించకపోవచ్చు కానీ ఇది గురువింద గింజ సామెత. ఇది మీ హయాంలో దాదాపు అరవై తొమ్మిది శాతం ఆర్డర్లు మీరు కంపెనీల్ని నాలుగుకే ఇచ్చారు కదా, నాలుగైదుకి. యాభై నాలుగు శాతం పైగా కొనుగోలు ఇప్పటికి కూడా మీరు నాలుగైదు కంపెనీలు చేశారు కదా. అంటే మీరు ఎవరికి మేలు చేద్దామనుకున్నారు? దీన్ని స్కామ్ అనరా? అంతకంటే ఇంకా దీన్ని ఇంకా గొప్ప విషయం మాట్లాడుకుందాం. మీ నూతన పాలసీలో ప్రభుత్వ రంగం నుండి, ప్రభుత్వం అమ్మే దాని నుండి మీరు ప్రైవేట్కి ఇచ్చి ప్రత్యక్షంగా ఆ ఇసుక మద్యంలో మీ వాళ్లకు లాభం చేకూర్చడానికని ప్రజలు మాట్లాడుకుంటున్నారు బహిరంగంగా. దానికి సాక్ష్యాలు ఉన్నాయి. చివరికి అప్లికేషన్లు పెట్టడానికి కూడా కష్టమైంది ఈ రాష్ట్రంలో, మర్చిపోవద్దండి. బహుశా మీరే చెప్పారు రెండు మూడు సందర్భాల్లో. షాపుల కోసం కొట్టుకున్నారు, వేరే వాళ్ళు వస్తే మీ సంగతి తేలుస్తామని చెప్పారు. ముప్పై శాతం దాకా మా కమిషన్ ఇవ్వాలని బహిరంగ చెప్పిన మీ విషయాలు ఉన్నాయి. లేకుంటే స్థానికంగా ఉన్న మీ నాయకులకు భాగస్వామ్యాలు ఉన్నాయి. అనంతపురం లాంటి పట్టణంలో అయితే ఒక షాప్ కోసమే కొట్టుకున్న సంగతి. ఇవన్నీ స్కామ్ అంటారు అనుకుంటా నేను. బహుశా మీరు చాలా ఫ్రీ హ్యాండ్ అంటారే, ఫ్రీ హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనిపిస్తుంది. మీరు చెప్పే మాటకి చేసే పనికి ఏనాడూ సంబంధం లేదు. ఈ మద్యం విషయంలో కూడా ఏం చెప్పారు? బెల్ట్ షాప్ ఉంటే ఏదో పట్టుకోవాలనా, రండి చూపిస్తాం. బెల్ట్ షాపులు లేని ఊరే లేదు. ఒకటి రెండు బెల్ట్ షాపులు లేకుండా పోతే అది ఊరే కాదేమో అని చెప్పుకునే పరిస్థితి వస్తూ ఉంది ఈ రోజున, మీ నాణ్యమైన మద్యం సరసమైన ధరలకు ఇచ్చే ఆ నేపథ్యంలో.
మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కామన్ కామన్ థింగ్స్ ఇవన్నీ కూడా. ప్రభుత్వ పరంగా అమ్మితే ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. అనేక కంపెనీల్ని కట్టడి చేస్తే మద్య ధరలు మద్యం యొక్క అమ్మకాలు తగ్గుతాయి. మరి మరి అమ్మకాలు పెంచడానికి మీరున్నారా? మీ దగ్గర ప్రొహిబిషన్ శాఖ కూడా ఉంది అక్కడే. మీరు మద్యం అమ్మకాలని పెంచడానికి శాఖ పెట్టండి, the promotion of the liquor sales అని. ఎట్లాగూ ఇప్పటికే మూల మూల సందు సందుకి ఆఖరికి బెల్ట్ షాపులతో నడిపిస్తున్నారు అనుకోండి మీరు. పైగా మీరు మాట్లాడితే చీప్ లిక్కర్ చీప్ లిక్కర్ అని. బహుశా నాకు గుర్తుండే ఆ బ్లూ స్ట్రీమ్లు, అట్లా గోల్డెన్ ప్రైడ్స్, అట్లా పేర్లు మర్చిపోయినా. ఇటువంటివన్నీ మీ కాలంలోనే. కనుక అసలు అసలు స్కామ్ అన్నది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. గతంలో మీరు బహుశా మీరు మర్చిపోయారేమో, మర్చిపోయే ప్రయత్నం చేసింటారు. చాలామంది బయట చెప్పారు మీకు కావలసిన వాళ్ళు, లేకుంటే ఈ లిక్కర్ షా లిక్కర్ తయారీదారుల యజమానులు ఎక్కడికి వెళ్ళారు? ఆ సీసీఐకి వెళ్ళారు, కంప్లైంట్ చేశారు. అందులో తమాషా వేశారు, కంప్లైంటే తమాషా అనిపిస్తుంది నాకు. ఆ కంప్లైంట్లో మీరు మాట్లాడి చెప్పింది ఏంటంటే, మీరు అన్ఫెయిర్ కమర్షియల్ టర్మ్స్ ఉన్నాయి మ్యానుఫ్యాక్చరర్స్కి, సప్లయర్స్కి. అట్లాగే అసలు బ్రాండెడ్ ఆల్కహాల్ని అనుమతించడం లేదు ఎవరికి, ఆబ్జెక్టివ్ బేసిస్ పైన. అట్లాగే కన్జ్యూమర్ల యొక్క చాయిస్ మేరకు, డిమాండ్ మేరకు మీరు అసలు సారాయి అమ్మే విధంగా మీరు ప్రోత్సహించడం లేదు. అట్లాగే రేట్ ఆఫ్ కాంట్రాక్ట్. అరే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరి తరఫున మాట్లాడుతూ ఉన్నారు మీరు? కానీ సీసీఐ ఏం చెప్పిందంటే అసలు ఏం లేదు, ఇది ఇది ఖచ్చితంగా లా అనుకూలంగానే ఉంది అని ప్రకటించింది. ఇక్కడ విషయమే లేదని కొట్టేసింది దాన్ని. అదే దానిపైన మళ్ళా మీరు ఈ రోజున వైసీపీ నాయకుల పైన అదే అభియోగ అభియోగాలతో అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎవరో ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చాడట, దాన్ని ఎంక్వైరీ చేశారట, సాక్ష్యం లేదు, వాంగ్మూలాలు తప్ప. ఆ వాంగ్మూలాలు కూడా సగం మీ నాయకత్వంలో కాస్త ప్రెజర్ ఉపయోగించేసి, ఈ మాట ప్రెజర్ చేసి భయపెట్టి అనే మాట ఎందుకు వాడుతున్నా అంటే సాక్షాత్తు సుప్రీంకోర్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి మాకు, మీరు బెదిరింపులు కంటే మీ ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడిందని చెప్పడం మాలాంటి వాళ్ళకు బాధాకరం. సుప్రీంకోర్టు అబ్జర్వేషన్ చెప్పింది, మీరు దయచేసి విచారణలో థర్డ్ డిగ్రీ ప్రయోగించద్దండి, ఫిజికల్గా మీరు బాధించద్దండి, వీలైతే కోర్టు ద్వారా న్యాయవాదుల సమక్షంలో దాన్ని చేయండి, బలవంతంగా సంతకాలు పెట్టించుకోవద్దండి అని చెప్తూ ఈ కేసులో రాజకీయ దురుద్దేశాలు ఉన్నట్లు ప్రాథమికంగా అనిపిస్తుందని కూడా సర్వోన్నత న్యాయస్థానం ప్రకటించిన నేపథ్యంలో చెప్పాలనుకుంటా ఉన్నాం. మీకేం కావాలో చెప్పండి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి. మీ నాయకత్వంలోని ప్రభుత్వం ఆదాయ ఆదాయాల్లో రోజు రోజుకి పడిపోతున్న పరిస్థితి, రెవెన్యూ లోట్లు, స్టాంప్ రిజిస్ట్రేషన్ డబ్బులు రావడంలే, మీరు నమ్ముకున్న సారాయి డబ్బులు ఎక్కడికి పోతున్నాయో అర్థం కావడంలే, ఫీల్డ్ మీద సిండికేట్లు ఏర్పడి పది ఇరవై ముప్పై యాభై రూపాయలు బాట్ల పైన క్వార్టర్ పైన పెంచి అమ్ముకునే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవేవి మీకు స్కాముల్లా కనపడవు. వాటి గురించి మాట్లాడే ప్రయత్నం మీరు చేయరు. మేము మర్చిపోవాలి. మీరు కొత్తగా కొనుక్కుంటున్న నూట డెబ్బై కోట్ల హెలికాప్టర్ విషయాన్ని మేము మర్చిపోవాలి. లేక చిన్న వర్షాలు వస్తేనే మునిగిపోయి అమరావతి గురించి మేము మర్చిపోవాలి. మేము మాట్లాడడానికి వీల్లేదు. కనుక ప్రతి అడుగులో కూడా మీ యొక్క రాజకీయ దురుద్దేశం కనిపిస్తూ ఉంది. మీరు అనుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఇబ్బంది పెట్టగలమని. నేను మాట చెప్పాలనుకుంటున్నా. బహుశా ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు, ప్రజానాయకుడు ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. రాసుకోండి, అండర్లైన్ చేసుకోండి, ఇంకెవరికీ లేరు. బహుశా మీరు అశేషమైన ఆదరణ చూసి మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తారనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్సిపి శ్రేణులు అలాగే ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు గమనిస్తూ ఉన్నారు. దీనికి తగిన రీతిలో సమాధానం చెప్పడానికి తగిన సమయం కోసం కూడా ఆఖరికి ప్రజాస్వామ్యబద్ధంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా పురాతనమైన పాతకాలానికి సంబంధించిన రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటూ ఉంటారు. మీతో బిల్ గేట్స్ మాట్లాడతారు, బిల్ క్లింటన్ మాట్లాడతారు, అసలుకి నరేంద్ర మోడీ గారు రాత్రింబగళ్ళు మీతో మాట్లాడుతూనే ఉంటారు. మీరు ఈ దేశంలోనే ఒక విషపూరితమైన రాజకీయ కార్యకలాపాలకు మీరు బీజాలు వేస్తూ ఉన్నారు. ఒక పాయిజనస్ సీడ్స్ మీరు విత్తుతూ ఉన్నారు. అవి ఎటు మారుతాయో మీరు అర్థం చేసుకోవాలా మీ విజ్డమ్లో. అది సొసైటీలో కూడా ప్రాకుతూ ఉంది. ఈ రాష్ట్రంలో హింస అనే ఒక ధోరణి పెరుగుతూ ఉంది.
మాటలతోనో సంప్రదింపులతోనో జరగాల్సిన పనులు చివరికి హత్యల దాకా కొట్టుకుని ఈరోజే మా అనంతపురం జిల్లాలో చూశాను. ఆఖరి బాబు ఇద్దరు రై ఇద్దరు రైతుని ఒక ఫ్యామిలీని కొట్టుపడేశారు. ఆఖరికి అక్కడ పెరుగుతూ ఉంది. ఇదే మీరు భవిష్యత్తు తరాలు నేర్పించబోతా ఉన్నారు. దాని ఫలితాలు, ఆ విష వృక్షాల యొక్క విష ఫలితాలు మీకే అందుతాయి. మీరు గమనించుకోవాలి. అట్లా కాకుండా మీరు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే సాధ్యం కాదు. ఇది డెమోక్రసీ. ఇది మాకు సీట్లు వచ్చాయి కదా మేము చేస్తాం, మాకు సీట్లు వచ్చాయి కదా మేము చేస్తాం, మాకు ఓట్లు వచ్చాయి మేము చేస్తాం, కుదరదు అట్లా. మహామహా గొప్ప గొప్ప నియంత్రణను చూసింది ఈ ప్రపంచం, కుదరదు అది. ప్రజాస్వామ్య ప్రక్రియలో మీరు మీరు ఉండాల్సిందే. వెళ్తారు. అసలు నిజంగా ఎంత స్పష్టంగా నేకెడ్గా మీరు అనుకుంటా ఉన్నారు, ప్రజలు గమనించడం లే, తెలియజేయడం లే, వాళ్ళకి తెలియదులే అనుకుంటా ఉన్నారు. మీరు ఈ రోజున మీ పరిపాలనలో దేవతా వస్త్రాలను ధరించి ఉన్నారు. మీరు సూపర్ సిక్స్ లేదు, ఆదాయం లేదు, మాట్లాడే వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఇండస్ట్రీస్ని లేక పెట్టుబడులని మీవుగా చెప్పుకునే ప్రయత్నం. ఏమైనా మాట్లాడితే మీ దగ్గర అరిచే బ్యాచ్ ఒకటి ఉంటుంది, అది అరుస్తూ ఉంటుంది. ఏం చేశారో చెప్పుకోవడానికి ఏమీ లేదు. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, ఒకే మాట ఒకే మాట. చివరికి ఈరోజు నేను ఒక వార్త చూశాను, సెకీ చైర్మన్ ఆయన తొలగించారు అని. ఆ సెకీ చైర్మన్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్న సంబంధం ఎందుకు నాకు తెలియదు. ఆఖరికి సెకీతో అగ్రిమెంట్ చేసుకుంది బహుశా చాలా దూరంగానే, ఆయన రాకముందే ఇరవై మూడులో వచ్చాడు అనుకుంటా. కనుక దయచేసి మీరు కొద్దిగా ఆలోచించాలి. మీ మంత్రులు మాట్లాడుతూ ఉంటారు, రండి మాట్లాడదాం. మీరు ఏం చేశారు ఈ సంవత్సర కాలంలో? అసలు మీ దగ్గర లిక్కర్ కేసులో ఉన్న ఆధారాలు ఏదో చెప్పండి, ఎవరు ఏ విధంగా కంప్లైంట్ చేశారో చెప్పండి. ఇదే కంప్లైంట్తోనే కదా మీరు సీసీఐకి పోయింది, పంపించింది. మీరు పంపలేదు అంటారేమో, బయట చెప్తారు, బయట అంటా ఉన్నారు. I think it is right. Wrong అయితే నేనేం చేయగలిగింది ఏం, I will correct it. మరి వాళ్ళు చేసిన ఆరోపణలతో ఇక్కడ పోయింది, అక్కడ క్లియర్ చిట్ ఉంది, ఆఖరికి ఏం లేదు ఇక్కడ అని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిక్కర్ కేసులో ఎక్కడ సంతకం పెట్టారా, మాట్లాడారా? అంటే ఒక డిస్కషన్లో కూర్చుంటేనే కేసులు పెట్టేస్తారే. ఈ మధ్యకాలంలో చాలామంది అనధిక అనధికార వ్యక్తులు మీతో కలిసి కూర్చుంటారు కదా, వాళ్ళపైన కేసులు పెడతారా? తిరుపతిలో ఒక ఆయన పారిపోయాడే, కేసు పెట్టేస్తారా? మీరు పెట్టేయండి. మళ్ళీ కనుక ఇది ఎవరినో భయప్రాంతులు చేసి ఒక భయాన్ని క్రియేట్ చేసి రాజ్యాన్ని పరిపాలిద్దాం లేక పరి లేక అధికారాన్ని ఆపుకుందాం అంటే కుదరదు. మీరు చెప్పినవన్నీ డొల్ల మాటలు అర్థమైపోయింది. మీరు కేవలం ఎన్నికల్లో గెలవడం కోసం మాత్రమే, అధికారం కోసం మీరు ఏమైనా మాట్లాడతారని మరొక్కసారి నిరూపితమైంది. నేను మీ మీ ఐఏఎస్ ఆఫీసర్లు బహుశా ఫస్ట్ టైం మీ హయాంలోనే మీ ఐఏ ఆఫీసర్లు వేరే ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్లకు డిమార్కేషన్ వచ్చింది. చాలా దురదృష్టకరం. బహుశా మీ యొక్క యాటిట్యూడ్ లేకపోతే మీరు చేసే ఈ విష బీజాల యొక్క ఆ ఫలితం, ఆ విష ఫలాల్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఇప్పటికీ దాన్ని లేక మీరు వాడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని వాడుతున్నారో మొత్తం మీద వాడబడే వాళ్ళు వాడే వాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఇందులో ఏమీ లేదు. మీరు వెతుకుతా ఉన్నారు. ఎంత తమాషగా ఉందంటే మీరు కంక్లూజన్కి వచ్చేసి ఆ కంక్లూజన్ కోసం మీరు కారణాలు వెతికే పరిస్థితి. మీరు ఏందో మీ యొక్క మీకేం కావాలో బుర్రలో పెట్టుకొని దానికోసం వెతుక్కొని దానికోసం వెతుక్కొని దానికోసం వెతుక్కొని కరెక్ట్ సమాధానాలు ఇవ్వలేదని ఒక మాట. కరెక్ట్ సమాధానం అంటే ఏందో ఏందో స్లిప్ ఇవ్వచ్చు కదా పాపం వాళ్ళకి వచ్చిన వాళ్ళకి, ఇవే చెప్పండి మీరు అని. కనుక అసలు లిక్కర్ స్కామ్ అనేదో చెప్పాం కదా అప్పట్లో మీరే, ఈరోజు జరుగుతున్న పరిస్థితి గమనించండి మీరు. ఇబ్బంది ఏం లేదు, చిన్న విషయం, ఎక్కువ దూరం పోతండి. మీరు కొత్తగా కడుతున్న ఇంటి చుట్టుపక్కల ఏదైనా పోతే మీకు బెల్ట్ షాప్ కనిపిస్తుంది, బెల్ట్ షాప్లో రేట్లు కనిపిస్తాయి, ఆ షాప్ ఎవరి పేరుతో ఉందో తెలుస్తుంది, ఆ షాపులు ఏ విధంగా వచ్చాయో తెలుస్తుంది, ఆ షాపులు ఎంత ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు వచ్చాయో తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తాలేము. ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న మీరు రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాన్ని పరిపాలించాలి, రాష్ట్రాన్ని పరిపాలించాలి. మీరు రాగద్వేషాలకు అతీతంగా కాకుండా ఏం మాట్లాడరు మీరు. అసలు ఆశ్చర్యం వేస్తుంది, అసలు ఏం చంద్రబాబు నాయుడు గారు పాపం అని, ఏంది ఇదేది అసలు ఏ అసలు ఇట్లా మాట్లాడుతున్నాడే. కనుక ఈ రోజున సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో సిసిఐ కొట్టేసిన ఒక కేసుని ఒక సిట్లో నేను ఉండలేనని చెప్పి ఒక I IPS officer పోతే, అయినప్పటికీ మీరు దాన్ని కొనసాగించే క్రమంలో దాన్ని ముందు తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో హర్షణీయం కాదన్న సంగతి తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మీరు ఇప్పుడు పవర్లే.